AndhraPradesh హైందవ డెవలప్మెంట్ సొసైటీ ఆధ్వర్యంలో నవంబర్ 25న మహారుద్రాభిషేకం నిర్వహిస్తున్నట్లు ఆహ్వాన కమిటీ చైర్మన్ జూపూడి రంగరాజు వెల్లడించారు. బ్రాడీపేటలో శనివారం రుద్రాభిషేకానికి సంబంధించిన పోస్టర్లను సొసైటీ సభ్యులతో కలిసి జూపూడి ఆవిష్కరించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఉజ్జయినికి చెందిన డాక్టర్ రాజేష్ నాథ్జీ అఘోరి ద్వారా ఈ అభిషేకాన్ని నిర్వహిస్తున్నామని చెప్పారు. వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో 5:05 నుండి కార్యక్రమం ప్రారంభం అవుతుందని అన్నారు. జనసేన పార్టీ నాయకులు అడపా మాణిక్యాలరావు, బెహ్రా అనిల్, గాయత్రి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ప్రస్తుతం దక్షిణాయనంలో ప్రారంభమైనటువంటి పండగల్లో వినాయక చవితి తర్వాత ఈ రోజున దసరా ఉత్సవాలు జరుపుకుంటున్నాం. దసరా ఉత్సవాలు అయిపోగానే కార్తీక మాసం వస్తుంది. కార్తీక మాసంలో Guntur లో గత 4 సంవత్సరాలు బట్టి ప్రజలందరికీ అందుబాటులో ఉండేటట్టుగా జాతి, కుల, మత, వర్గ విచక్షణ లేకుండా అందరూ కూడా శివుడి శివానుగ్రహం కోసమని ఏ శివుడైతే అన్నిటికీ కారణభూతైనాడో ఆయన యొక్క రుద్రాభిషేకం Guntur లో కనుల పండగ జరుపుకోవాలనే ఉద్దేశం పైన ఆంధ్ర అభివృద్ధి సొసైటీ అనిల్ బెహ్రా ఆధ్వర్యంలో గత 4 సంవత్సరాలు బట్టి జరుపుతున్నాం. దీనికి రాజేష్ నాథ్ అఘోరి గారు అని చెప్పి ఆయన ఉజ్జయినికి సంబంధించినట్టు ఆయన సాక్షాత్తు శివదర్శనం చేసుకునేటువంటి మహానుభావులు ఒకరైనటువంటి ఆయన అందరికీ కనుల పండగగా ఈ రుద్రాభిషేకం జరుపుతూ అందులో ఈసారి ప్రతిసారి కూడా రుద్రాక్ష ఇస్తూ వస్తున్నారు. వచ్చిన ప్రతి భక్తులు రుద్రాక్ష కూడా ఇవ్వటం అంటే, రుద్రాక్ష ఇవ్వటం అంటే శివుడి యొక్క అంశాన్ని కూడా అభిషేకంలో దాన్ని పాలు పంచుకొని తద్వారా హైందవ సనాతన ధర్మం వైపు ముందు తీసుకెళ్ళటం కోసం సమాజాన్ని ఒక ప్రయత్నం జరుగుతున్నది. సనాతన ధర్మం అనేటువంటిది అది ఇప్పటిది కాదు. మన మధ్య ఒక పుస్తకం చూశాను నేను, బెనారస్ ట్రస్ట్ వాళ్ళు 1916వ సంవత్సరంలో సనాతన ధర్మంపై రాసినటువంటి ఒక పుస్తకం ఉన్నది. అసలు ఆ పుస్తకం ఎక్కడ లభ్యం కావట్లే, అది ఇక్కడి నుంచి అమెరికాకి వెళ్ళిపోయింది, ఎట్ట వెళ్ళిపోయిందో తెలియదు. ఆ పుస్తకంలో చూసినట్టే సనాతన ధర్మం యొక్క ఆలోచన పరంపర హిందూ చైతన్యానికి ఎంత ఉపయోగపడుతుందో మనకు అర్థమవుతుంది అసలు.